NEET exam అవకతవకలపై మోదీ స్పందించాలి. మొత్తం వ్యవహారంపై ఈయన ఎప్పుడు బయటకు వచ్చారు? నిన్నటి వరకు కేటీఆర్ కనబడట్లేదని వార్తలు వచ్చినాయి. సరే, మంచి అంశంతో ముందుకు వచ్చారు. మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ చేపట్టాలి, బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఒకే సెంటర్లో పెద్ద మొత్తంలో మార్కులు రావడం ఎలా సాధ్యం? తెర వెనుక బీజేపీ పెద్దలున్నారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. దీన్ని మనం సరే, ఈయన చేసినటువంటి ఎలిగేషన్స్, విమర్శలు అవన్నీ రాజకీయంగా అవన్నీ పక్కన పెడితే, నీట్ ఎగ్జామ్ కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం చూపిస్తున్న నైరాస్యం ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదు. ఒకటి జరిగింది అని స్పష్టంగా ఆధారాలు కనిపిస్తూ ఉన్నప్పుడు మోదీ స్పందించాలి కదా దాని మీద. ఇప్పటిదాకా మోదీ స్పందించకపోవటం, దీన్ని విపక్షాలు ఆయుధంగా చేసుకుంటాయి కదా. ఒక సెంటర్లో ఉండే విద్యార్థులు వరుసగా కూర్చున్న విద్యార్థులకి గ్రేడ్ మార్కులు వచ్చినాయి, నెంబర్ 1 మార్క్. గతంలో ఎప్పుడు కూడా లేనన్ని మార్కులు వచ్చిన 66 మంది పైగా ఫుల్ మార్క్స్ వచ్చినాయి. అది ఎలా సాధ్యం మోదీ? గతంలో ఒకరికే వచ్చింది కదా, ఒకరికి 1:60యా? అలాగే కొంతమందిని దర్యాప్తు చేసి 30 లక్షలు 50 లక్షలు అనుకోండి, 50 లక్షలకు ఒక ప్రశ్నాపత్రాన్ని అమ్ముకున్నారని తెలుస్తూ ఉంది, అరెస్టు చేశారు. దీని మీద స్పందించి ఇమీడియట్గా మోదీ విద్యార్థులకు భరోసా ఇవ్వాలి కదా. నీట్ పరీక్ష మళ్ళీ రాయించటమా? మళ్ళీ రాయిస్తే విద్యార్థులు అందరూ మంచిగా రాసిన వాళ్ళందరూ డిస్టర్బ్ అవుతారు. అట్లా కాకుండా ఎవరైతే అనుమానాస్పదంగా మార్కులు గడించారో వాళ్ళకి డిస్మిస్ చేయటమా? లేకపోతే కొన్ని సెంటర్స్లో మళ్ళీ ఎగ్జామ్ మళ్ళీ పెట్టడమా? ఇలాంటివి చేయాలి కదా. ఇంతవరకు మోదీ స్పందించలే. దీన్ని విపక్షాలు తాండవం ఆడడంలో తప్పేముంది చెప్పండి.